Welcome to our channel. Rahu యొక్క అనుగ్రహంతో కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు మహాదశ కొనసాగుతుంది. అయితే సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. జ్యోతిష శాస్త్రంలో రాహుగ్రహాన్ని చాలా ముఖ్యమైన గ్రహంగా చెప్పుకుంటూ ఉంటారు. జాతకంలో రాహుగ్రహం శుభస్థానంలో ఉంటే జీవితానికి తిరుగనేది ఉండదు. అంతేకాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి. అయితే ఈ గ్రహం సంచారం చేయడానికి ఒకటిన్నర సంవత్సరాల పాటు సమయం పడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఈ గ్రహం తిరోగమనం కూడా చేస్తూ ఉంటుంది. ఇలా తిరోగమనం చేయటం వల్ల అన్ని రాశులపైన కూడా ప్రత్యేకమైన ప్రభావం అయితే ఉంటుంది. రాహువు కేతువులను ఛాయాగ్రహంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ గ్రహం యొక్క కదలికలు ఎల్లప్పుడూ వ్యతిరేకంగా చేస్తూ ఉంటాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి లాభాల కంటే ఎక్కువగా నష్టాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా జీవితంలో గందరగోళం ఏర్పడి అనేక సమస్యలు దారితీస్తూ ఉంటుంది. రాహు అప్పుడప్పుడు కీలక కదలికలు జరపడం వల్ల వ్యాపారాల్లో కూడా కొంతమంది నష్టపోతూ ఉంటూ ఉంటారు. నిజానికి రాహుగ్రహం జాతకంలో శుభస్థానంలో ఉంటే ఆకస్మికమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా సంపదతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూనే ఉంటాయి. జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా చాలా వరకు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. రాహు అనుకూల ప్రభావంతో కొన్ని రాశుల వారికి రాత్రికి రాత్రి ధనవంతులు కూడా అవుతూ ఉంటారు. రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ దశలో కొనసాగుతున్న వ్యక్తులకు అశుభ ప్రభావంతో పాటు శుభ ప్రభావం కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా రాహు అశుభ స్థానంలో ఉంటే పద్దెనిమిది సంవత్సరాల పాటు జీవితంలో మానసిక ఒత్తిడితో పాటు గందరగోళం, మోసానికి గురవుతూ ఉంటారు. ఇదే శుభస్థానంలో ఉంటే వ్యక్తులు కీర్తి ప్రతిష్టతో పాటు సంపద కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి రాహు మహాదశ వలన ఎప్పుడూ మేలు జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఉజ్వలమైన భవిష్యత్తు లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. నాయకత్వ లక్షణాలు కలిగి సింహరాశి వారు ఎల్లప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. అలాగే వీరికి కీర్తి ప్రతిష్టలతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. సింహరాశి వారికి సామాజికంగా కూడా చాలా మేలు ఉంటుంది. రాహు గ్రహం ప్రభావంతో ఉద్యోగాలు చేస్తున్న వారు గొప్ప బాధ్యతలు స్వీకరిస్తారు. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. కొన్ని అద్భుతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి కూడా జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ముఖ్యంగా రాహు శుభ ప్రభావంతో విజయాలు సాధిస్తారు. డబ్బును కూడా పొందుతారు. అంతేకాకుండా కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆకస్మిక డబ్బులు కూడా పొందుతారు. దీంతో పాటు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో బోల్డు ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా విదేశీ పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక పురోగతి కూడా లభిస్తుందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మానసిక అసమతుల్యత కూడా తగ్గిపోతుంది. అలాగే గందరగోళ పరిస్థితులు కూడా సులభంగా విముక్తి పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.